ఇప్పుడు ఆత్మీయంగా ఉన్న కుటుంబం సంగతి ఆలోచించండి. సంఘం, మరి సంఘంలో భేదాభిప్రాయాలు ఉండొచ్చా? ద్వేషాలు ఉండొచ్చా? పగలు ఉండొచ్చా? కొన్ని గర్వం ఉండొచ్చా? మెయిన్ గర్వం మాట్లాడుతున్నవాడు గర్వం ఉండొచ్చా? ఉండకూడదు. యేసు నీకు అలా నేర్పలేదు. ఎవడైనా గొప్పవాడు అవ్వాలంటే, గొప్పవాడుగా కనబడాలంటే వాడు ఏం చేయాలట? సేవ చేయాలంటున్నాడు. సేవ ఏమంటున్నాడమ్మా? ఆ మాట చూడండి ఒకసారి, మత్తయి చూడండి ఇరవై మూడు పదకొండు.
అయితే మీలో అందరికంటే గొప్పవాడు
అయితే చెప్తున్నాడు, మీలో అందరికంటే గొప్పవాడు మీకు గొప్పవాడైన వాడు పరిచారకుడిగా ఉండాలట.
పరిచారకుడై
ఎవడు గొప్పవాడు అవుతారు? గొప్పవాడు కావాలంటే ఉండాల్సిన క్వాలిఫికేషన్ ఏంటి? ఇప్పుడు నేను గొప్పవాడు కావాలంటే నేను డబ్బా కొట్టుకుంటా అవుతుందా? నా అంతటి నేను గొప్పవాడిని, నేను ఫలాని, నేను తోముని తురుపుని తోపుని అని చెప్పుకుంటా అవుతుందా? కాదు, అలా కాదు. ఏమంటాడు? మీలో అందరికంటే గొప్పవాడు మీకు ఏమై ఉండాలి? పరిచారకుడై ఉండాలి అని చెప్తూ కింద ఒక సెన్సేషనల్ మాట చెప్పాడు చూడండి. ఆ మాట, తన్ను తాను హెచ్చించుకొనువాడు తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును.
తాను
ఈ ఫార్ములా ప్రతి మనిషి పాటిస్తే వాడు ఖచ్చితంగా ధన్యుడండి.